హాయ్ అండి, ఇది వచ్చేసి సాటర్డే afternoon vlog అండి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, హోంవర్క్స్ అయితే ఏమీ ఇవ్వలేదు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. ఇక వారు రాజ్మా గింజలు నాటాలి, నాకు ట్రే లాంటిది ఏమైనా కావాలన్నారు. అందుకే వాటర్ can వచ్చేసి ట్రే కింద మార్చేసాం. వాటర్ కిందికి వెళ్ళిపోవడానికైతే హోల్స్ చేస్తున్నారు దానికి మా వారు. పిల్లలు తెచ్చిన లంచ్ బాక్సెస్ ఇంకా ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ నేనైతే నీట్గా తోమేసుకుంటున్నానండి. గిన్నెలు తోమేసి వాటిని సర్దేసి బట్టలు కూడా నీట్గా మడతేసుకున్నాను. చిన్న పాపకి యూనిఫామ్స్ లేకుండే రెండైతే కుట్టడం జరిగింది. బట్టలు మడతేయడం అయిపోయిన తర్వాత ఇల్లు కూడా ఊడ్చుకున్నాను. పిల్లలు ఇంటి దగ్గర ఉన్న రోజైతే రోజుకి ఎన్నిసార్లు ఊకాల్సి వస్తుందో ఇల్లు ఇల్లు పీకి పందిరేస్తారు పిల్లలు. మేము ఉండేది వచ్చేసి రెంట్ హౌస్లోనేనండి. చిన్న చిన్న గదులు రెండు, సెల్ఫ్లు కూడా ఎక్కువగా లేవు, ఒక గదిలో అసలుకే లేవు. కానీ సరిపుచ్చుకోవాలి కదా, మరి ఏం చేస్తాం. పిల్లలు వచ్చాక వన్ అవర్ లోపే నా పనంతా కంప్లీట్ చేసుకుంటానండి. నేను చేయడానికి అర్జెంటు ఉన్నప్పుడు ఇంకా స్పీడ్గా చేసేసుకుంటాను. నేను వచ్చేసి నైటీలకు డబల్ స్టిచ్ వేస్తున్నానండి. అమ్మాయికి అర్జెంటుగా కావాలంట. అమ్మాయి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందండి, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలంట, అందుకే అర్జెంటుగా స్టిచ్ చేయమని చెప్పింది. పిల్లలు ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు జున్ను పాలు తాగెళ్ళారండి. అన్నం అయితే చాలా ఉంది, కర్రీ కూడా ఉంది, ఇంకా పని లేదులే అనుకున్నాను. మా హస్బెండ్ నాకు మిరపకాయ బజ్జీలు తినాలనిపిస్తుంది చేయమని అడిగారు. బజ్జి మిరపకాయల కోసం ఊరంతా తిరిగినా కూడా బజ్జి మిరపకాయలు అయితే దొరకలేదండి. మా ఇంట్లో వామాకు చెట్టు ఉంది కదా, వామాకుతో కొన్ని ఇంకా ఆలుతో కొన్ని అయితే బజ్జీలు వేసుకున్నాను నేను. మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టమా, ఆలు బజ్జీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. బజ్జీలు చేయడం కంప్లీట్ అయిపోయేలోపే మా చిన్న పాప అయితే కడుపు నిండా తినేసింది. నేనైతే వామాకు బజ్జీ టేస్ట్ చేశానండి, చాలా బాగా వచ్చింది. బజ్జీలు చతికిల పడిపోయి ఉంటే అస్సలు బాగుండవండి, కొంచెం పొంగితేనే బాగుంటాయి. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఆయిల్ ఫుడ్ తినొద్దనుకుంటూనే బయటికి వెళ్ళినప్పుడు తినేస్తూనే ఉంటాం. కనీసం ఇంట్లో చేసుకుని తినడానికి ప్రయత్నించండి. మీకు ఏ బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.